సిస్టర్స్, ఈరోజు మనం డైలీ వేర్ జార్జెట్ మెటీరియల్లో చూడబోతున్నామండి. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మాత్రం ఒక 2 to 3 saris అయితే ఉన్నాయి, కానీ ఇప్పుడు మనం చూసే శారీస్ అన్నీ కూడా సింగిల్ కలర్ కాంబినేషనే ఉన్నాయన్నమాట. ఇక్కడ మేము నంబర్ ఇస్తున్నాం కదా, ఆ నెంబర్కి మాత్రమే కాంటాక్ట్ చేయండి. ఎవ్రీడే వీడియోస్ ఉంటాయి, చక్కగా చూడండి. లైవ్స్ ఉంటాయి, లైవ్స్ కూడా చూడండి. అలాగే మన ఇన్స్టాగ్రామ్ కూడా చూడండి. స్క్రీన్ మీద ఒక నెంబర్ మాత్రమే ఇస్తున్నాం, 9697999976. ఈ నెంబర్లో ఈ శారీస్ ఉంటాయి కాబట్టి చక్కగా ఆర్డర్ చేసుకోండి. మీరు ఇంకా మిగిలిన 2 నెంబర్స్లో చూసి అక్కడ ఆర్డర్ చేసుకున్నా కూడా పర్వాలేదు, కానీ కొత్తగా చూసే సిస్టర్స్ ఎవరన్నా ఉంటే కనుక ఇక్కడ ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. ప్రతి సారీకి సిస్టర్స్ మేము నంబర్ ఇస్తాము, నంబర్ ప్రకారం మీరు స్క్రీన్ షాట్ అనేది తీసుకోవాలి. ఇప్పుడు నేను చూపిస్తున్న ఈ సారీకి మేము 1 నంబర్ ఇస్తున్నాం. అంటే నేను కట్టుకున్న సారీ మీకు లాస్ట్లో చూపిస్తాను. ఫస్ట్ అయితే మనం ఇక్కడ ఉన్న శారీస్ చూద్దాము. శారీ నెంబర్ వచ్చేసి 1 నంబర్. ఇది మనకి రాయల్ బ్లూ కలర్లో వచ్చింది sari. Royal blue colour base, దాని మీద చిన్న చిన్న పూలు ఇచ్చారనమాట. రెడ్ అండ్ ఎల్లో కలర్ కాంబినేషన్లో చిన్న చిన్న ఫ్లవర్స్ని అయితే డిజైన్ చేశారు. స్క్రీన్ షాట్ పెట్టండి. ఈ శారీ ఉంటే అమౌంట్ పే చేస్తాము అని చెప్పిన వాళ్ళకి మాత్రమే మేము శారీ అనేది పక్కన పెడతాము. నార్మల్గా ఫోటో పెడితే ఉంటే ఉందని చెప్తాం, కానీ మీకు కన్ఫర్మ్ కాదు అండి, అది గుర్తుపెట్టుకోండి. శారీ ఉంటే పే చేస్తామన్న వాళ్ళకి మేము స్కానర్ ఇచ్చేస్తాం. స్కానర్ ఇస్తేనే మీరు పే చేయండి. ఇది మనకి శారీ నెంబర్ 1. నంబర్తో సహా మళ్ళీ ఒకసారి స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. ఇది వచ్చేసి శారీ నెంబర్ 2. ఇది ఇంకొక శారీ కూడా ఉందండి. నిన్ననో మొన్ననో కూడా మనం ఈ శారీ పెట్టాము, మళ్ళీ ఇంకొకటి ఉన్నట్టుంది. అంటే మేము ఒక 20-20 శారీస్ని ఒక ప్యాక్ లాగా కట్టేసుకుంటా వెళ్ళిపోయారు. ఉన్న శారీ మళ్ళీ రావచ్చు కూడా, మళ్ళీ వచ్చిందే వచ్చింది మొన్న అవ్వలేదు కావాలని అనుకోకండి, అయిపోతూనే ఉన్నాయి శారీస్. కొన్ని కొన్ని ప్యాక్స్ లాగా ఒక కట్టల్లాగా కట్టేసి పెట్టారనమాట. ఇది మనకి పళ్ళు పార్ట్. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. ఇవన్నీ కూడా అకీరా, వెన్నెల జార్జెట్ అండ్ మనకి ఇంకొకటి ఏంటిది అది, ఇంకొక చిత్ర కూడా ఉంది వీటిల్లో. శారీ నెంబర్ 2. శారీ నెంబర్ 3. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అసలు మిస్ అవ్వద్దు. ఇది నంబర్ 3 అండి, నంబర్తో చూసుకోండి. అలాగే స్క్రీన్ మీద మీకు డేట్ కూడా ఉంటుంది, ఆ డేట్ ప్రకారం మాత్రమే మీరు చూసుకోండి, ఓకేనా? అంటే ఈ డైలీ వేర్ జార్జెట్స్కి సంబంధించి పాత వీడియోలో శారీస్ అయితే ఏమీ లేవండి, ఎప్పటికప్పుడు మేము చేస్తున్నాం కదా, అవి మాత్రమే అవైలబుల్ ఉంటాయి అన్నమాట. అది కూడా మనకి సింగిల్ శారీ మాత్రమే అవైలబుల్ ఉంది. శారీ నెంబర్ 3. శారీ నెంబర్ 4. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వకండి. నంబర్ వచ్చేసి 4. కొంచెం దగ్గర దగ్గరగా నేను కట్టుకున్న శారీ కలర్ కాంబినేషన్ కానీ బేస్ కొంచెం తేడా ఉంటుందండి. ఫ్లవర్స్ మాత్రం వైట్ కలర్ ఫ్లవర్స్తోనే ఇచ్చారు. ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు వచ్చేసరికి ఇలా ఉంటుంది. మీకు స్క్రీన్ మీద చక్కగా అన్ని డీటెయిల్స్ కూడా ఉంటాయి, చూసుకోండి. డేట్తో సహా వేస్తున్నాము.
ఇది మనకి బ్లౌజ్ పార్ట్ అన్నమాట. పాత వీడియోస్లో శారీస్ అయితే ఏం లేవు, అది కూడా డైలీ వేర్ శారీస్కి సంబంధించి మాత్రమే చెప్తున్నాము. శారీ నెంబర్ 4. శారీ నెంబర్ వచ్చేసి 5 నంబర్. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మిస్ అవ్వద్దు. మా పిల్లలు ఇది తిరగేసి పెట్టారనమాట, అందుకని కిందకున్నాయి పూలు. మీరు పైకి ఒకసారి ఊహించుకోండి ఈ శారీస్ని. శారీ మొత్తం ఇలా ఉంటుంది, రెండు వైపులా గ్రీన్ కలర్ బోర్డర్ కూడా వస్తుంది. ఇది మనకి పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు అనేది ఇలా వచ్చింది. ఈ శారీలో మనకి బ్లౌజ్ ఇలా సెల్ఫ్ డిజైన్తో బ్లౌజ్ అయితే వచ్చింది. ఓకే, రివర్స్లో పెట్టారు ఫోల్డింగ్ కూడా. ఇది టోటల్గా sari look. Sari number 5. Sari number 6. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అనేది మిస్ అవ్వద్దు. మంచి పింక్ కలర్ శారీకి వైట్ కలర్తో ఫ్లోరల్ ప్రింట్ ఇచ్చి దాని మీద అవుట్ లైన్ కూడా మనకు వచ్చింది. మొత్తం శారీ అంతా ఉంటుంది. కలర్ మాత్రం కేక్ ఉంటుందండి ఈ శారీ. ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు పార్ట్. పళ్ళు అనేది ఇలా ఇచ్చారు. ఈ శారీలో మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఈ స్టైల్లో శారీ బేస్ కలర్ ఏదైతే ఉందో ఆ కలర్లో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. టోటల్గా మీకు శారీ లుక్ వైజ్ ఇలా ఉంటుంది. Sari number 6. Sari number 7. ఇది maroon colour and grape mixed colour వస్తుందండి. ఇది కొంచెం మిక్సింగ్ కలర్లో వచ్చింది. కొంచెం దగ్గర దగ్గరగా సెల్ఫ్ కలర్ కాంబినేషన్లోనే మనకి ఫ్లవర్స్ అయితే ఇచ్చారు. అలాగే మనకి అన్ని శారీస్ లాగానే ఇది కూడా మనకి బ్లౌజ్ అండ్ పళ్ళు ఇలా వచ్చింది. ఇది పళ్ళు అన్నమాట. సిస్టర్స్, బ్లౌజ్ కొంచెం క్రాస్ వచ్చినా కానీ మీకు బ్లౌజ్కి చక్కగా సరిపోతుంది మెటీరియల్. మళ్ళీ క్రాస్ వచ్చేసింది కదా సరిపోదేమో అని అనుకుంటారేమో, అది కూడా నేను వీడియోలో అయితే మెన్షన్ చేస్తున్నాను. Sari number 7. Sari number 8. నంబర్తో సహా స్క్రీన్ షాట్ మాత్రం తీసుకోండి. ఈ శారీస్ మన దగ్గర ఇంకా చాలా ఉన్నాయండి, ఒక శారీ కాదు ఇది, ఇంకా ఉన్నాయి మన దగ్గర. కావాలంటే ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది ఫుల్ వీడియో కూడా ఉంటుంది. సింగిల్ కలర్ కాంబినేషన్లో వీడియో అయితే చేశాము. లైట్ గ్రీన్ కలర్ శారీ అండి ఇది. చాలా కూల్ అండ్ ప్లెజెంట్ కలర్ అన్నమాట. అలాగే పార్సిల్ మీ ఇంటికి వచ్చిన తర్వాత అది ఓపెన్ చేసేటప్పుడు మాత్రం వీడియో తీయడం మర్చిపోవద్దు. వీడియో తీస్తే కనుక అందులో ఏదైనా డ్యామేజ్ ఉంది అనుకోండి, దాని మీద ఫోకస్ చేసి ఆ వీడియో మాకు పంపిస్తే మేము చూసి ఆ శారీ రిటర్న్ తీసుకుంటాం. వీడియో శారీ రిటర్న్ తీసుకోవడానికి ఛాన్స్ లేదు, కంపల్సరీ వీడియో అయితే ఉండాలి. ఇది శారీ నెంబర్ 8. నెక్స్ట్ వన్ వచ్చేసి చాక్లెట్ బ్రౌన్ కలర్ అండి. శారీ నెంబర్ వచ్చేసి 9. ఈ వీడియోలో మేము ఆల్మోస్ట్ ఒక 20 శారీస్ వరకు చూపిస్తాం కాబట్టి మీకు నచ్చిన శారీస్ ఏమన్నా ఉంటే కనుక ఆర్డర్ చేసుకోండి. లాస్ట్ టైం ఇట్లా పెట్టాము, వెంటనే అండి ఒక 1-1.5 అవర్లో ఆ 20 శారీస్ కూడా అయిపోయినాయి. అంటే అడిగినవే అడిగారు, మన దగ్గర లేవు కదా, సింగిల్ సింగిల్ ఉన్నాయి కదా. సో కొంచెం ఫాస్ట్గా ఆర్డర్ చేసుకోండి. Sari number 9. Sari number 11. నంబర్తో సహా మిస్ అవ్వకండి. ఇది వచ్చేసి మనకి డార్క్ గ్రే కలర్ కాంబినేషన్ అండి. గ్రే కలర్ మీద ఫ్లోరల్ ప్రింట్. ఇవి కూడా మనకి ఒక 10 శారీస్ వరకు అయితే అవైలబుల్ ఉన్నాయి ఈ శారీస్ అయితే. అంటే ఈ కలర్ కాంబినేషన్ సేమ్ డిజైన్లో ఒక 10 శారీస్ ఉన్నాయి. మీరు కావాలంటే ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఓకే, ఇది మనకి బ్లౌజ్ పార్ట్ ఇట్లా ప్లెయిన్ అండ్ సెల్ఫ్ డిజైన్తో మనకి బ్లౌజ్ అయితే వచ్చింది. ఇప్పుడు నేను కట్టుకున్న శారీలో ఏదైతే కలర్ కాంబినేషన్ మీరు బ్లూ కలర్ చూసారో సేమ్ యాజ్ it is డిజైన్లోనే అనమాట అది కూడా. ఇది శారీ నెంబర్ వచ్చేసి 10.
శారీ నంబర్ వచ్చేసి 11 నంబర్ అండి. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే మిస్ అవ్వద్దు. ఇది మనకి స్నఫ్ కలర్ కాంబినేషన్ శారీ వచ్చింది. మొత్తం శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఉంటుంది. శారీలో ఏదైనా డ్యామేజ్ ఉంటే రిటర్న్ తీసుకుంటాం, కానీ కంపల్సరీ వీడియో అయితే ఉండాలండి. మనకున్న సర్వీస్ వచ్చేసి డిటిడిసి ఉంది అండ్ పోస్టల్ సర్వీస్ కూడా ఉంది. కాబట్టి మీకు ఒకవేళ ఇన్ కేస్ డిటిడిసి సర్వీస్ లేదు అంటే మాత్రం ప్రతి ఒక్క ఆర్డర్లో కూడా పోస్టల్ అని మెన్షన్ చేయండి. Saree number 11. Saree number 12. నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. బ్లాక్ కలర్ ఓన్లీ వన్ శారీ మాత్రమే ఉంది అండి. ఇవి శారీ మొత్తం ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ఇది మనకు వచ్చేసి పళ్ళు పార్ట్. ఈ డైలీ వేర్ సారీస్ యూట్యూబ్ ఛానల్లో ఎవ్రీడే ఈ జార్జెట్స్కి సంబంధించి వీడియో అయితే చేస్తాము. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనక తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి సిస్టర్స్. ఇది మనకి బ్లాక్ కలర్ బేస్లో వచ్చింది. Saree number 12. Saree number 13. నంబర్తో సహా స్క్రీన్ షాట్ అయితే మిస్ అవ్వద్దు. ఈ సారీస్ చూడండి, మీకు ఒక different Lux green colour and copper sulphate blue కలర్లో డార్క్ కలర్ మీద ఓన్లీ ఫ్లవర్ మాత్రమే కనిపించేలాగా ఇచ్చారు. ఇది మొత్తం ఆల్ ఓవర్ శారీ, ఓకేనా? ఈ శారీలో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ అన్నమాట. పళ్ళు అనేది కొంచెం ప్లెయిన్ కాన్సెప్ట్లోనే ఇచ్చారండి. అంతే, ప్లెయిన్లోనే వచ్చింది. అంటే ప్లెయిన్ మీన్స్ సేమ్ రన్నింగ్ లాగా వచ్చింది. ఇది మనకి బ్లౌజ్ సెల్ఫ్ కలర్లో మనకి ఇలా వచ్చింది బ్లౌజ్ మొత్తం, ఓకేనా? శారీ అంతా కూడా ఆల్ ఓవర్ ఇలా ఉంది. Saree number 13. Saree number 14. ఇది బాటిల్ గ్రీన్ కలర్ శారీ మీద చాలా స్మాల్ సైజ్ డిజైన్ వచ్చిందండి. ఇప్పటి వరకు మనం చూపించిన శారీస్ అన్నీ కూడా సిస్టర్స్ మనం లాంగ్ ఫ్రాక్స్ లాగా కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఓకే, ఈ శారీలో ఇది వచ్చేసి మనకి పళ్ళు కొంచెం రెడ్ కలర్లో వచ్చింది, చిన్న పళ్ళునే వచ్చింది. బ్లౌజ్ మాత్రం గ్రీన్ కలర్ కాంబినేషన్లో ఇలా అయితే బ్లౌజ్ ఇచ్చారు. ఇప్పుడు మొత్తం ఒకసారి శారీ చూపిస్తాను అండ్ ఒకసారి నంబర్ కూడా పెట్టేస్తాను, స్క్రీన్ షాట్ తీసుకోండి. నంబర్ 15, 15. ఇది మనకి మిల్కీ వైట్ కలర్ బేస్ మీద ఎల్లో కలర్ కాంబినేషన్తో ఆల్ ఓవర్ శారీ అంతా కూడా వచ్చిందండి. డిజైన్ ఇలా వచ్చింది. ఓకే, ఈ శారీలో ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది పళ్ళు. దీంట్లో ఇది మనకి బ్లౌజ్ అనేది ఇలా ఇచ్చారు. బ్లౌజ్ ఆల్మోస్ట్ సిస్టర్స్ మనకి ఈ జార్జెట్ శారీస్లో చిన్నగానే ఇస్తాడండి. ఎంత కాస్ట్లీ శారీ అయినా తీసుకోండి, అంటే మినిమం ఒక 700-800 రూపీస్ శారీస్ తీసుకున్నా కూడా మనకి బ్లౌజ్ అనేది తక్కువే ఇస్తాడు, అదైతే గుర్తుపెట్టుకోండి. కానీ బ్లౌజ్కి అయితే సరిపోతుంది. Saree number 15. Saree number 16, 16. ఇది వైట్ కలర్ బేస్ మీద ఓన్లీ అవుట్లైన్ సిస్టర్, చక్కగా కూల్గా ప్లెజెంట్గా ఉంటుంది అనమాట. ఓన్లీ అవుట్లైన్తో అన్ఈవెన్గా ఎట్లా పడితే అట్లా ఒక ఫ్లవర్ షేప్లో మొత్తం శారీ అంతా కూడా డిజైన్ చేశారు. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్, సారీ పళ్ళు అండి. ఇది బ్లౌజ్ వచ్చేసరికి ఇగో ఇలా ఇచ్చారు బ్లౌజ్, ఇలా ఉంటుంది బ్లౌజ్.
Total sari మనకి ఈ స్టైల్లో వస్తుంది. Saree number 16. Saree number 17, 17 నంబర్తో సహా స్క్రీన్ షాట్ తీసుకోండి. అలాగే టోటల్గా శారీ అంతా కూడా కలంకారీ ప్రింటెడ్ మోడల్లో స్మాల్ డిజైన్ అండి. ఓన్లీ వన్ పీస్ మాత్రమే ఉంది ఈ శారీ. ఈ శారీలో ఇది పళ్ళు. మనకి వచ్చినప్పుడు శారీస్ అన్నీ అండి, వీళ్ళు ఒక 4-5 చీరలు ఉండంగానే ఆపేస్తారు ఆర్డర్ తీసుకోవడం. ఇక వాటి సంగతి అంతే అన్నమాట. ఎందుకంటే ఏదైనా ఎక్కువ తక్కువ అవుతాయేమో, మళ్ళీ మనం మనీ రిటర్న్ ఎందుకు చేయాలన్న ఉద్దేశంతో వీళ్ళు ఒక్కొక్కసారి ఆపేస్తూ ఉంటారు. ఆ శారీస్లో మిగిలిందనమాట ఇది. నంబర్ వచ్చేసి 17. Saree number 18, red colour బేస్లో వచ్చిందండి. శారీ అంతా కూడా చాలా మంచిగా అయితే కనిపిస్తుంది. దాని మీద ఫ్లవర్స్. ఇంతకు ముందు ఇదే డిజైన్లో మనం బ్లూ కలర్ చూసాం. నేను కట్టుకున్న శారీ అని మీకు ఎగ్జాంపుల్కి కూడా చూపించాను చూడండి. ఆ శారీ కూడా మనకి ఇదే డిజైన్లో అనమాట. జస్ట్ ఇది ఇంకొక కలర్ అంతే. ఇది మనకి రెడ్ కలర్లో మిర్చి రెడ్ కలర్ కాంబినేషన్లో బ్లౌజ్ అయితే ఇచ్చారు. మొత్తం శారీ అంతా ఆల్ ఓవర్ ఇలా ఉంటుంది. ప్యాక్ ఓపెన్ చేసే వీడియో తీయడం మాత్రం మర్చిపోకండి. Saree number 18. Saree number 19. Sisters, ఈ చీర మొన్నటి వీడియోలో కూడా మనం పెట్టాం. శారీ అయిపోయింది. చాలామంది సిస్టర్స్ అడిగారు, వాళ్ళకి చూస్తే అర్థమవుతుంది ఈ శారీ అయిపోయిందని చెప్పామని. కానీ మా పిల్లకాయలు చాలా తెలివిగల వాళ్ళండి. లోపల ఇంకొక 4-5 శారీస్ ఉన్నాయి, కానీ అవి ఇవి కాదనుకున్నారంట, వాళ్ళు తీసి పెట్టలేదు. ఇప్పుడైతే మీకు 4 శారీస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇవి కొన్ని వందల చీరల్ని మనం వీడియో చేసాం. సింగిల్ కలర్ కాంబినేషన్లో పింక్ కలర్ స్లీవ్లెస్ బ్లౌజ్ వేసుకుని చేశాను, మీకు గుర్తుందో లేదో. చాలా శారీస్ అన్నమాట. కొన్ని వందల చీరలు ఒకటే కలర్లో తీసుకొచ్చా. తర్వాత కలర్ చార్ట్ తీసుకొచ్చాను, కానీ తక్కువ సేల్ అయ్యాయి. ఈ కలరే ఎక్కువ సేల్ అయింది. ఇవి కూడా మన దగ్గర ఒక 5-6 శారీస్ దాకా ఉన్నాయి దగ్గర దగ్గరగా. Saree number 19. Saree number 20 అండి. ఇది మన లాస్ట్ శారీ, అంటే నేను చూపించే శారీస్లో ఇది మిల్కీ వైట్ కలర్ అండి. ప్యూర్ వైట్ అయితే కాదు, మిల్కీ వైట్ కలర్ మీద అన్ఈవెన్గా ఒక ముగ్గులాగా ఉంటుంది కదా, ఆ డిజైన్ చేశారు. ఇక్కడేమో బోర్డర్ లాగా ఇలా ఇచ్చారు. పైన ఇట్లా ప్లెయిన్ అండ్ లైన్స్ బోర్డర్ ఇచ్చారు. ఓకే, సపరేట్గా పళ్ళు అయితే ఏం లేదు సిస్టర్స్, మొత్తం ఇలాగే వచ్చింది. దాని తర్వాత మనకు వచ్చింది ఇది బ్లౌజ్ అనేది ఈ స్టైల్లో ఇలా ఇచ్చారు. ఇప్పటి వరకు మనం 20 నంబర్స్ చూసాం, 20 నంబర్స్ చూసాం. ఇప్పుడు నేను కట్టుకున్న శారీ మీకు చూపించలేదు కదా, ఈ శారీ అనేది నేను మీకు ఇప్పుడు చూపిస్తాను. ఓకే, నేను నుంచి చూపిస్తాను, మీకు అర్థమైపోతుంది. శారీ వచ్చేసరికి మనకి బ్లూ కలర్ బేస్ వస్తుందండి. బ్లౌజ్ కూడా మీకు బ్లూ కలర్ మీద సెల్ఫ్ డిజైన్ వస్తుంది, కానీ ఈ వీడియోలో నేను చూపించట్లేదు. మొత్తం శారీ కింద వరకు చూసుకోండి ఎలా ఉంది అనేది మీకు ఒక ఐడియా వచ్చేస్తుంది సిస్టర్స్. చాలా అంటే చాలా soft and silky type of material, rough and tough use చేసుకోవచ్చు. ఈ శారీలో వాళ్ళు ఇచ్చినటువంటి పళ్ళు ఇలా వచ్చింది పళ్ళు. ఓకే, వీడియో ఎండింగ్ వరకు చూశారు కదా. ఈ శారీస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి లైక్ చేయండి, కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్ చేసేసుకోండి. ఇది డైలీ వేర్ శారీస్లో చాలా రోజుల తర్వాత మేము అప్లోడ్ చేస్తున్నటువంటి వీడియో. చక్కగా ఆర్డర్ చేసుకోండి. ఈ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Love you all, thank you.